మనలో చాలామంది మనం ప్రేమించిన వ్యక్తులు మనల్ని దూరం పెట్టడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడం అనేది ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోతుంది. దానివల్ల ప్రాణాతి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులు చాలా అంటే చాలా బాధపడి ప్రాణాల మీదకి కూడా కొన్నిసార్లు తెచ్చుకుంటున్నారు. అదేవిధంగా భార్యాభర్తలైతే భర్త భార్య మాట వినకపోవడము, భార్య భర్త మాట వినకపోవడము, అలాగే తల్లిదండ్రుల మాట వినని పిల్లల సమస్య, అత్త కోడల మధ్య సమస్య కూడా రోజు రోజుకి చాలా అంటే చాలా పెరిగిపోతుంది. వీటన్నిటిని మనం మన వశపరుచుకోవడానికి, మనం మాట వినే విధంగా మార్చుకోవడం కోసము స్వయంగా మా తండలో మేము తయారు చేసిన ఈ మరుగుమందుతో వాళ్ళను మన మాట వినే విధంగాను, అలాగే మనం వశపరుచుకునే విధంగాను చేసుకోవచ్చు. దయచేసి ఈ మరుగుమందుని మంచి కోసమే ఉపయోగించండి. ఈ మరుగుమందు అనేది రెండు రకాలుగా తయారు చేస్తాము. ఇక్కడ కనబడేది పౌడర్ అండి. దీన్ని మనం తినే దాంట్లో కలిపి ఇచ్చేది, అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, అలాగే కూల్ డ్రింక్స్లో కానీ, బిర్యానీ కావచ్చు, దేంట్లోనైనా సరే ఈ మందును కలిపి ఇవ్వడం ద్వారా పూర్తిగా మన మాట వినే విధంగా మారిపోతారు కొన్ని రోజులకే. రెండోది వచ్చేసి లిక్విడ్ అండి. దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి పూయడం కోసము. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ original మరుగుమందుని పొందగలరు. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.